ఇంగోపక్క రాష్ట్రాల్లో మాకు ఎవ్వరికి కూడా ఇక్కడ అనుమానం లేదు నాకంటే ఎక్కువ గట్టిగా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైతే ఈ సోషల్ మీడియాలో కానీ లేకపోతే గంజాయి కానీ ఎవరైతే అరాచకాలు చేస్తున్నారో అరాచక శక్తుల్ని పూర్తిగా కట్టడి చేయాలని డిటర్మినేషన్ వరకు ఉంది నేను ఒకటే వారి ద్వారా మేమిద్దరం కూడా హామీ ఇస్తున్నాం ప్రజలకు హామీ ఇస్తున్నాం రాజీ పడం సంఘ విద్రోహక శక్తుల్ని అరికడతాం ఎవరైనా సోషల్ మీడియా ద్వారా ఏ ఆడబిడ్డని అవమానం చేసే విధంగా ప్రవర్తిస్తే అదే తీవ్ర రోజు వాళ్ళు గుర్తు మరొకసారి హెచ్చరిస్తున్నాం ఈరోజు గౌరవ ప్రజల దగ్గరికి వచ్చేది ప్రజా జీవితంలో ప్రజాసేవ చేయాలని కొనుస్తాం అలాంటిది వచ్చి తెల్లవారితో నిద్రలేచి ఎవడు మన మీద సోషల్ మీడియాలో ఏం పెట్టాడు అని మనం చూసుకోవాల్సిన పరిస్థితి లేదు రాజకీయాన్ని రాజకీయంగా చేదిద్దాం అదే సమయంలో ఇష్టానుసారంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే మాత్రం వదిలిపెట్ట గతం గత ఇక మీదట మాత్రం ఏదైతే నేను ఒకటే చెప్తున్నా నా జీవితంలో నేను ఎక్కడా రాజీపడను తీవ్రవాదుల పైన పోరాడాను నా ప్రాణానికి ముప్పొచ్చిన భయపడలేదు లేదు మత విద్వేషాలని కంట్రోల్ చేశాను ముఠా నాయకుల్ని ఎక్కడికక్కడ కట్టడి ఈ ఈరోజు రాయలసీమలో ముఠాలు లేకుండా ఒకప్పుడు సినిమాలు తీస్తే రాయలసీమ కథలే పెట్టేవాడు సినిమాలంతా కూడా అలాంటిది ఇప్పుడు వాళ్ళు సినిమాలు తీయాలన్న పాశ్చరిత్ర తీయడమే తప్ప ఇప్పుడు కొత్తగా ఎక్కడ సంఘటనలు లేవు అలాంటి చరిత్ర రాదు అదే సమయంలో ఈరోజు రౌడీలు అనే వాళ్ళు కూడా ఉన్నారు ఇంకా అక్కడక్కడ ఉన్నారు కొంతమంది బ్లేడ్ బ్యాచ్ అవి కూడా ఉన్నాయి వాళ్ళ గురించి చెప్తున్నా ఈ సభ ద్వారా బ్లేడ్ బ్యాచ్ జాగ్రత్తగా ఉండండి చేస్తే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టదు గట్టిగా కాదు మీరు కన్నెర్రా చేసే వరకే కానీ జీరో టాలరెన్స్ అన్ లా అండ్ సెకండ్ ఇంకా నిర్వహిద్దాం పోలీస్ వ్యవస్థను ఇప్పటికే ప్రక్షాళన చేస్తున్నాం ఇంకా అక్కడక్కడ ఉంటే ఒకటి రెండు ఉంటే వేరేస్తాం ఎక్కడ చూసినా పగడ్బందీ నేను ఒకటే మెంబర్స్ కి ఉండే మెంబర్స్ వచ్చా మీరు లా అండ్ ఆర్డర్ మీ చేతికి తీసుకోవద్దండి ఎవరైనా సరే లా అండ్ ఆర్డర్ కు విఘాతం కలిగించే వ్యక్తులు ఉంటే మాత్రం వాళ్ళని ఉక్కు పాలనతో అణిచివేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని మరొక్కసారి మీ అందరికీ ఆమె ఇస్తున్నా అది కూడా చేస్తాం ఇవన్నీ చేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి తాపత్రం కూడా మీరు చూశారు వేరే రాష్ట్రాలకు పోతే వాళ్ళ అభివృద్ధి చూసి ఆ అభివృద్ధి మనం మాట్లాడినప్పుడు మనం బాధ ఉంది ఈరోజు ఒక హైదరాబాద్ పోయినా ఒక బెంగళూరు పోయినా ఒక చెన్నైకి పోయినా ఒక ముంబాయికి పోయినా వాళ్ళు మనకంటే ముందుకు పోయారని బాధ ఉంది అలాంటి బాధ లేకుండా ఇక్కడ ప్రజలు కూడా న్యాయం చేస్తే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటామని మరొకసారి హామీ ఇస్తూ తప్పకుండా జరుగుతుంది దానికి మొదటి అడుగు నిన్న పెట్టుబడులు రావడం ఫస్ట్ టైం పెట్టుబడులు వరదలు కూడా ప్రారంభమైనాయి ఇప్పుడిప్పుడే సాఫ్గా అయినాయి మనం కానీ సుపరిపాలన ఇస్తే ఇంకా పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తాయి ఏ విధంగా చేయాలో అన్ని చేస్తున్నాయి మళ్ళీ సంపాదించిన ప్రభుత్వం కష్టపడి పనిచేద్దాం సంపద సృష్టిద్దాం ఆదాయాన్ని పెద్దాం ప్రతి ఒక్క రూపాయి కూడా పేదవాళ్ళ కోసం ఖర్చు పెడదాం ఇది నిరంతరం చేసే కార్యక్రమం మన స్టేక్ హోల్డర్స్ అంతా ప్రజలు ఆ ప్రజల్లో కూడా పేదవాళ్ళకి మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంది అందుకే వీలైతే నేను ఆలోచిస్తున్న జనవరి నుంచి పీ ఫోర్ పాలసీ తీసుకొచ్చి ఒక పదైదు లక్షల మంది ఇరవై లక్షల మంది బిపిఎల్ ఫ్యామిలీస్ ఉన్నాయి ఆ ఇరవై లక్షల మందిని ముందు ఫోకస్ చేసి వాళ్ళ పైకి తీసుకొద్దాం ఆ తర్వాత ఆర్థిక అసమానతలు తగ్గించే వ్యవస్థ కూడా శ్రీకారం చుట్టి నిరంతరం పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఒక పబ్లిక్ పాలసీ ద్వారా ఎన్నో పెను మార్పులు తీసుకొచ్చే అవకాశం వస్తుంది ఈ అసెంబ్లీ ఒక పవిత్రమైన దేవాలయం ఈ దేవాలయంలో మనం చేసే నిర్ణయాలు ప్రజల జీవితాలను మారుస్తాయి భావితరాల భవిష్యత్తును మారుస్తాయి ఈరోజు ఇక్కడ కూర్చొని ఆనందంగా చెప్పుకుంటున్నామంటే అమెరికాకు పోయే ఇండియన్స్లో ప్రపంచంలోనే అమెరికాకు పోయే వాళ్ళు ఎక్కువ మంది భారతీయులు అందులో మూడు లక్షల ముప్పై వేల మందిలో యాభై ఆరు శాతం తెలుగు వాళ్ళంటే తెలుగు వారు పోవడానికి ఫౌండేషన్ అయింది మనమే అది చూసినప్పుడు ఒక ఆనందం నాలెడ్జ్ ఎకానమీలో అగ్ర దేశంలో మన వాళ్ళు ఈ విధంగా దృశపోతున్నారంటే మనం ఎందుకు ముందుకు పోలేమని అడుగుతున్నా ఇక్కడ ఉండే వాళ్ళు ఎందుకు చేయలేకపోయని అడుగుతున్నా అమెరికాలో ఉండే వాతావరణాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మనం క్రియేట్ చేయగలిగితే ఇక్కడ కూడా అభివృద్ధి అవుతుంది దానికే నాంది పలుకుతాం అందరూ సమిష్టిగా పనిచేద్దాం ఎప్పటికప్పుడు చర్చలు చేద్దాం మీతో కూడా నేను మాట్లాడతాను సబ్జెక్ట్స్ డిస్కస్ చేసుకుందాం అందరం కలిసి మనం నమ్ముకున్న ఈ ప్రజానీకానికి న్యాయం చేసే బాధ తీసుకుంటాం అని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి డిప్యూటీ సీఎం గారిని పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ బీజేపీ నాయకుడు విష్ణు కుమార్ రాజు గారిని వాళ్ళ పార్టీని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ ఎన్డీఏ కూటమి ఒక డెడ్లీ కాంబినేషన్ కావాలి ఇండియాలోని నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేయడానికి మనం ఒక అంకితమైన భావంతో పనిచేసి తెలుగు జాతి యొక్క ప్రతిష్ట కాపాడుతామని చెప్పి తెలియజేసుకుంటూ దానికి ఈ వేదిక ఒక ప్లాట్ఫామ్ కావాలని మరొక్కసారి ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు ఇక్కడ మమ్మల్ని చూసే ప్రజానీకం కూడా మాకు సహకరించాలి మేమేం మాట్లాడుతున్నాం మీరు చూసిన తర్వాత ప్రజలు కూడా ఈ రోజు ఏ స్ఫూర్తి అయితే మేము పనిచేస్తున్నాము ఆ స్ఫూర్తిని మీరు అందిపుచ్చుకొని తద్వారా మీరు కూడా మీ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చడానికి దోహదం చేయగలిగితే మనం అనుకున్న కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ నమస్కారం